హలో అందరికీ, లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనేది ఆర్డర్ చేసాం వచ్చిందని చూసే ఉంటారు కదా. మా తోటలోనైతే ఉడిసామండి. ఇవన్నీ వంకాయల చెట్లు అండి, చిక్కుడుకాయలు కూడా నాటాము. ఇందులో రెండు పైనాపిల్ చెట్లు కూడా ఉడిసామండి. చాలా బాగున్నాయి అవి. చిన్నవి ఉడిసాము, ఇప్పుడు పెద్దవి అయిపోయాయండి. మరి ఫ్రూట్ ఎప్పుడు ఇస్తుందో ఆ వీడియో కూడా పెడతానండి. మేమైతే ఈ చెట్టు అనేది డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉడుస్తున్నామండి. కవర్ తీసామని చూడండి, వాళ్ళు ఎరువులతోనే ఇస్తారు కదా మట్టిది చెట్టుని, అది తెల్లగా ఉంది. మన మట్టి అయితే కలర్గా చూడు వెరైటీ కలర్లోనే ఉంది. ఇదైతే వాటర్ గుమ్మ తీసి వాటర్ వేసి ఉడిచామండి. మరి ఇది ఎంత పెద్ద అవుతుందో నేను తర్వాత అనేది ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.